హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో కంటి చూపును మెరుగుపరిచి, ఎముకలు దృఢత్వాన్ని పెంచి, ఐరన్ లోపాన్ని నివారించి, షుగర్ని కంట్రోల్లో ఉంచి, క్యాన్సర్ వంటి వంద రోగాల్ని నయం చేసే అద్భుతమైన roti pachadi అండి. ఈ పచ్చడికి తాలింపు కూడా అవసరం లేదండి. చాలా హెల్దీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అంటే టేస్టీ అయిన రెసిపీ కోసం ముందుగా మునగాకును తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత వీనిల నుంచి ఆకుల్ని సపరేట్ చేసుకోవాలి. మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో కొంతమందికి షేర్ అవుతుందండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఆకులు సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ పల్లీలు, రెండు టేబుల్ స్పూన్లు పచ్చెనగపప్పు వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ధనియాలు జీలకర్ర కూడా చక్కగా ఫ్రై అయ్యే వరకు ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఒక పది ఎండుమిర్చిని శుభ్రం చేసుకుని రెండు ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. ఎండుమిర్చి కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ అదే కడాయిలోకి ముందుగా శుభ్రం చేసుకున్న మునగాకుని రెండు కప్పుల దాకా వేసుకోండి. ఇప్పుడు మంటని లో టు ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మునగాకుని పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మునగాకు బాగా వేగితే పచ్చడి తినేటప్పుడు వగర లేకుండా మంచి రుచిగా ఉంటుందండి. మునగాకు వేగేలోపు చింతపండుని నానబెట్టుకుందామండి. నిమ్మకాయ సైజు అంతా చింతపండుని తీసుకుని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నీళ్లను పోసుకుని చింతపండుని నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మునగాకుని చూద్దామండి, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మునగాకుని ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ అదే కడాయిలోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండుని నీళ్లతో సహా వేసేసుకోవాలి. వేసుకుని చింతపండు నీళ్ళంతా వినిగి దగ్గర పడే వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చింతపండు ఇలా ఉడికించుకోవడం వల్ల మనకి పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది అండి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా నీళ్ళన్నీ వినిగే వరకు చింతపండుని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కిందకి దించేసుకుందాం. నెక్స్ట్ రోల్ తీసుకుని ముందుగా మనం ఫ్రై చేసుకున్న పల్లీలు, ఎండుమిర్చి అన్నీ రోట్లోకి వేసుకోండి. ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కళ్ళుప్పు వేసుకున్నానండి. మీకు ఇష్టమైతే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఒక ఐదు వెల్లుల్లి రొమ్మలను పైన స్కిన్ తీసేసి వేసుకోండి. ఇప్పుడు చక్క కచ్చా పచ్చాగా రోట్లో దంచుకుందాము. మీకు వీలుగా ఉంటే రోట్లో వేసుకోండి, లేదంటే మిక్సీలో అయినా వేసుకుని బరగ్గా గ్రైండ్ చేసుకోవచ్చు. కానీ రోటీలో చేసుకుంటే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న మునగాకును కూడా వేసేసుకుని ఉడికించుకున్న చింతపండుని కూడా వేసేసుకుందాము.
వేసిన మునగాకు చింతపండు బాగా నలిగే వరకు పచ్చడిని నూరుకోవాలండి. మీకు గట్టిగా అనిపిస్తే కొద్దిగా ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా నీళ్లు వేసుకుని దంచుకోవచ్చు. ఈ విధంగా చక్కగా దంచుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయని నాలుగు భాగాల కింద కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలను కూడా కచ్చపచ్చాగా దంచుకోండి. ఉల్లిపాయల్ని కచ్చపచ్చాగా దంచుకుంటేనే మనకి ఈ పచ్చడి తినేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు పంటికి తగిలితే చాలా టేస్టీగా ఉంటుందండి. బాగా మెత్తగా నూరవలసిన అవసరం లేదండి. కొంచెం బరగ్గా కచ్చపచ్చాగా ఉంచేనే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడికి తాలింపు కూడా అవసరం లేదండి. మనకి ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, హెల్దీ అయినా టేస్టీ అయినా మునగాకు పచ్చడి మనకి రెడీ అయిపోయినట్టేనండి. వేడి వేడి అన్నంలోకి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వంద రోగాలను నయం చేస్తుంది పచ్చడి. రోజు డైట్లో తీసుకోండి, చాలా హెల్దీగా ఉంటారు. ఫ్రెండ్స్, మరి ఈ హెల్దీ అయిన పచ్చడి రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియపరచండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మన ఛానల్లో ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి, చూడండి. మీకు నచ్చితే మట్టుకు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మట్టుకు మర్చిపోవద్దండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.